Hi, hello everyone, welcome to my channel Awesome Create Miracle. ఈ వీడియోలో ఆంజనేయ స్వామి రాముడి సోదరుడు అవునా కాదా తెలుసుకుందాం. దశరథుడు సంతానం కోసం పుత్రకామేష్టి యాగం చేశాడు. ఇది లలిత నవరాత్రుల్లో 9 రోజులు దీక్షగా చేశాడు. ఈ యాగాన్ని ఋష్యశృంగుడు అనే మహర్షి దగ్గరుండి జరిపించాడు. దశరథుడు తన ముగ్గురు భార్యలతో ఈ పుత్రకామేష్టి యాగాన్ని చేశారు. ఈ యాగం చైత్రమాసం పాడ్యమి నుంచి ప్రారంభించి నవమి వరకు, అంటే 9 రోజులు దీక్షగా చేశారు. యజ్ఞం అనంతరం యజ్ఞపురుషుడు ఉద్భవించి యజ్ఞప్రసాదంగా బియ్యము, పాలు ఋష్యశృంగుడికి ఇచ్చి పాయసాన్నం తయారు చేసి దశరథుడికి ఇవ్వమన్నాడు. ఈ ప్రసాదాన్ని దశరథుడు తన ముగ్గురు భార్యలకు అందజేస్తే వారికి సంతానం కలుగుతుందని యజ్ఞపురుషుడు చెప్తాడు. ఆ ప్రసాదాన్ని మొట్టమొదట కౌసల్యాదేవికి, తర్వాత సుమిత్రకి, చివరిలో కైకేయికి అందజేస్తాడు. కైకేయి మనసులో ఏమనుకుందంటే, నేనే ఇష్టమైన భార్యని కదా, నాకే మొదటగా ప్రసాదం ఇవ్వలేదని ఆ ప్రసాదం చేతిలో పట్టుకుని బాధపడుతూ ఆకాశంలోకి చూస్తూ ఉంటుంది. అలా పట్టుకున్నప్పుడు ఆ యొక్క ప్రసాదాన్ని గ్రద్ద తీసుకొని పోయింది. కేసరి మరియు అంజనాదేవి దంపతులకు సంతానం లేదు. అంజనాదేవి ఘోర తపస్సు చేసి తనకి మహాబల పరాక్రమవంతుడైనటువంటి కుమారుడు కావాలని ఈశ్వరుని ప్రార్థిస్తుంది. ఈశ్వరుడు ప్రత్యక్షమై రుద్రుల్లో మహాపరాక్రమవంతుడైనటువంటి మహారుద్రుని అంశం నీలో పడుతుంది, అరచేయి చాచి ఉపాసన చెయ్యి, నీకు ప్రసాదం లభిస్తుంది అని చెప్తాడు. ఆ ప్రసాదాన్ని స్వీకరించిన వెంటనే నా ద్వాదశ రుద్రుల్లో మహాపరాక్రమవంతుడైనటువంటి ఏకాదశ రుద్రుడు నీ గర్భంలో జన్మిస్తాడు అని శివుడు వరమిస్తాడు. కైకేయి చేతిలో ఉన్న ప్రసాదాన్ని తీసుకున్న గ్రద్ద తన నోట్లో ఉండే పాయసాన్ని గాలి తాకడికి అంజనాదేవి చేతిలో వేస్తుంది. ఇదే ప్రసాదంగా భావించి అంజనాదేవి స్వీకరిస్తుంది. తద్వారా రుద్రాంశ సంభూతుడైనటువంటి హనుమంతుడు అంజనాపుత్రుడు అవుతాడు. వాయువు కదలిక వల్ల ఆ ప్రసాదం అంజనాదేవి చేతిలో పడింది కాబట్టి వాయునందనుడు అయ్యాడు. ఈ యజ్ఞప్రసాదం వల్ల రాముడితో పాటు ఆంజనేయుడి జన్మం కూడా జరిగిందని చెప్పుకోవచ్చు. ఈ కథ ప్రకారం ఆంజనేయుడు రాముడి సోదరుడు. ఒక సోదరుల్లా రాముడికి అన్ని కష్టాల్లో తోడున్నాడు. సీతాదేవిని అన్ని కష్టాలు ఆ రావణాసురుడి బారి నుండి రక్షించి రాముని చెంత చేర్చాడు. జై శ్రీరామ్. వీడియో నచ్చిందా? మరెన్నో వీడియోస్ కోసం please subscribe Awesome channel. Thank you. Thank you for watching. Don't forget to subscribe.